అనేశ్వరమ్మ మహాశివుడు గుట్టపైన మహాశివుడు వెలిసిన సంగతి అందరికీ తెలిసిందే. ఆనాటి కాలం నుంచి మెట్లు లేక మెట్లు చేసినాము. ఈరోజు మన కాళికామాత దేవుని కూడా పోవడానికి దారి కూడా ఈరోజు చేస్తున్నాము. ఎన్నడూ వెలిసిన దేవుని ఎప్పటికీ మెట్లు లేక భగవంతులు పూజించుకోలేక భక్తులు రాలేక ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఈరోజు స్వయంభూ భగవంతుడే దిగివచ్చి మెట్ల కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు. కాళికామాత దేవుడు ఆత్మలింగం చెప్పండి.
ఆత్మలింగం, ఆత్మలింగం, రుద్రలింగం, భీమలింగం, ఎల్లమ్మ తల్లి, కాలభైరవ స్వామి అందరు ఇక్కడ పురాతన కాలం నుంచి ఉన్నాయి. ఇక్కడ కూడా మెట్లు చేయడానికి మన సైదన సంకల్పంతో నెరవేరుతున్నది. ఇది మహా అద్భుతంగా ఈ ఈ గుట్ట అద్భుతంగా తీర్చిదిద్దుతాము. ఈ దేవాలయాన్ని అద్భుతంగా పైకి లే చూడాలని, భక్తులు తండోపతండాలుగా వచ్చి దర్శనం చేసుకోవాలని, వాళ్ళ కోరికలు నెరవేరడానికి మహాశివుడు ఎప్పుడు అభయమిస్తూనే ఉంటాడు. ఇది సత్యం. ఇది మీరు వచ్చి చూడండి, దర్శనం చేసుకొని మీ కోరికలు నెరవేరుతాయి. అది తప్పకుండా జరుగుతుందండి. మహాశివుడు ఈయన, మహాశివుడు, మహాశివుడు. హర హర్ మహాదేవ్. శంభో శంకర.
గుట్ట చరిత్ర గుట్ట చరిత్ర చెప్పండి మీరు కూడా మీకు తెలిసినంత వరకు.
గుట్ట చరిత్ర అంటే ఇది కాకతీయ కాలం నాటిది, ఇప్పటిది కాదు. శాసనాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఇది ఎవరు పట్టించుకోవడం లేదు. ఈ సైదన దీని గురించి తెలుసుకొని దీన్ని ఒక ఒక దేవాలయంగా ఒక తీర్చిదిద్దాలని, మహాక్షేత్రంగా తీర్చిదిద్దాలని సంకల్పించడం జరిగింది. అదే సంకల్పము ముందు జరగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వచ్చే ఈ జనానికి కూడా శివరాత్రి వరకు ఇది మహాక్షేత్రం అయిపోవాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తున్నానండి. హర హర మహాదేవ, హర హర మహాదేవ, నమో పార్వతి పతే, హర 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 మహాదేవ, శంకర, ఓ శంకర.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, హరే హర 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 మహాదేవ్ శంభో శంకర.